ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కాకుండా అడ్డుకునే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన కోటి సంతకాల సేకరణ కాజీపేట మండలం కూనవారిపల్లెలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మైదుకూరు మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డితో పాటు మండల నాయకులు పాల్గొని సంతకాల సేకరణ చేపట్టారు.
అప్పుడు ఏమంటానంటే సంక్షేమం ఒకటి జరిగింది, అభివృద్ధి జరగలేదండి. అర్చకటమ్మా కూర్చోండి. సంక్షేమము ఒకటి జరిగింది, అభివృద్ధి జరగలేదు అని అన్నారు. మరి అభివృద్ధి జరగలేదంటే ఇక్కడ అసలు అభివృద్ధి ఏ రకంగా జరిగిందనేది కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తారు. దాదాపు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు. సుమారుగా తయారైన ఇవన్నీ కూడా బిల్డింగులు బ్రహ్మాండంగా. దీని యొక్క విలువ కానీ, ఇది యొక్క సైట్ విలువ కానీ దాదాపు ఎంత 1,00,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఖర్చు. మరి ఇప్పుడు కేవలం 16 నెలలు గల ఈ బుద్ధుడికి ఒక బిల్డింగులు కట్టే ఒక ఇంటి స్థలాలు వేయలే, 2,20,000 కోట్లు అప్పుడే అప్పు చేసాడు చంద్రబాబు చేసాడు. మరి అభివృద్ధి అనేది ఏ రకంగా ఇప్పుడు ఏ ఊరికి పోయినా కనపడుతుంది లేదా? సచివాలయం కనపడతాడా లేదా? రైతు భరోసా కేంద్రాలు కనపడతాడా లేదా? హెల్త్ క్లినిక్లు కనపడతాడా లేదా? ఎన్ని హాస్పిటల్స్ డెవలప్ చేసినాం, ఎన్ని స్కూళ్ళు డెవలప్ చేసినాం, ఎన్ని రోడ్లు వేయించినాం, అన్నిటి మించి ఇంకా అభివృద్ధి అనేది చెప్పుకుంటా పోతే కరోనాలో కూడా భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే చనిపోయిన డెత్ రేటు మనకు తక్కువ. ఎందుకంటే మన వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, దీనివల్ల ఎక్కడెక్కడ కట్టుదిట్టం చేయడం జరిగింది. మనం క్యాంపులు కూడా పెట్టాము. 15,000 సచివాలయాలు కట్టించాం, 11,000 హెల్త్ క్లినిక్లు కట్టించాం, 11,000 రైతు భరోసా కేంద్రాలు కట్టించాం, 17 కొత్త మెడికల్ కాలేజీ కట్టించాం, 45,000 ప్రభుత్వ స్కూళ్ళు నాడు నేడు కింద డెవలప్ చేసినాం. ఈ యొక్క 17 మెడికల్ కాలేజీలు పూర్తయితే ఒక్కొక్క మెడికల్ కాలేజీలో 150 సీట్లు వస్తాయి. ఒక మెడికల్ కాలేజీకి ఎంబీబీఎస్ 150 సీట్లు వస్తాయి. ఆ ఎంబీబీఎస్ సీట్లు వస్తే కినా ఇప్పుడు గవర్నమెంట్ అయితే కినా పొట్టి ఫీజులతో కొన్ని వేలతో ఫీజులతో అయిపోతుంది మన పిల్లలు చదువుకోవాలంటే. మరి పిల్లల భవిష్యత్తు మనం చూడాలి. సామాన్య కొన్ని వేలు కడితే ఫీజు కడితే గవర్నమెంట్ కాలేజీలు. అదే ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలంటున్నాడు. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే గిన ఫీజులు ఎంత చెబుతూ నారాయణ ఉంది నెల్లూరులో పోయి సీట్లు అడుగు, సంవత్సరానికి 32 లక్షలు అంట. సంవత్సరానికి 32 లక్షలు ఫీజు. మన పిల్లల భవిష్యత్తు. ఇంకా సామాన్యుడు అనేవాడు ఎవడే కానీ మన ఎంబీఎస్ చదివేదానికి అవకాశం లేదు. చిక్క కులం ఉండరు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీస్ ఉన్నారు. ఇక్కడ కాపులు ఎంతమంది లేరు, ఆడికాడికి ఉండేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు 50 ఎకరాలు పొలం ఉన్నా కూడా డొనేషన్ కట్టి సరిపించేదానికి ఉందా మరి? అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకుడు ఇచ్చేసి కాలేజీలన్నీ వాళ్ళ ద్వారా డబ్బులు దండుకొని అన్ని రకాల చేయాలి. మరి నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు దానికి కావాల్సిన అన్ని జగన్మోహన్ కట్టించి పెట్టారు రెడీగా. మీరు చేయాల్సింది కొద్దే. ప్రైవేటుకి ఇచ్చే ఎంత తెలుసా? ఎకరాకు 100 రూపాయలు అంట. ఎకరాకు 100 రూపాయలు. అంత మంచి సైటు, అన్ని బిల్డింగ్లు.